Hi friends, welcome to Anusha local village vlogs. Friends, ఈరోజు ఈ వీడియోలో మీకు మొర్రి పండ్ల చెట్టు చూపిస్తాను, దాంతోపాటు మొర్రి పండ్లు కూడా చూపిస్తాను. నేను ఎందుకంటే నేను జంగల్లో ఉంటా కాబట్టి, మా ఊరు అండ్ తెలంగాణ స్టేట్లో కొంచెం జంగల్లో కాబట్టి మీకు ఇప్పుడు మొర్రి పండ్ల చెట్టు లైవ్ ప్రూఫ్తో సహా చూపిస్తాను అండ్ మొర్రి పండ్లు కూడా చూపిస్తాను. అండ్ ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకున్నాము మొర్రి పండ్ల చెట్టు ఎలా ఉంటుంది, మొర్రి పండ్లు ఎలా ఉంటాయి అండ్ మీకు తెలిసే ఉంటుంది. కాకపోతే మీకు ఇప్పుడు చెట్టు మాకు ఏకంగా మీకు లైవ్ ప్రూఫ్తో చూపిస్తాను. మీకోసం అయితే ఈ యొక్క వీడియో అయితే చేస్తాను. ఓకే, ఇప్పుడు నేను బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి జంగల్ ఉంది ఇక్కడ. అండ్ ఇదంతా మొత్తం జంగల్, టోటల్ జంగల్. తున్కాకు ఇక్కడ ఇప్ప పూలు, ఇంతకుముందు ఒక వీడియో వైరల్ అయినది. ఇప్ప పూలు, మొర్రి పండ్లు, జీడి గింజలు అన్నీ మొత్తం ఈ జంగల్లో దొరుకుతాయి. కాకపోతే ఇప్పుడు మీకు ఓన్లీ మొర్రి పండ్ల చెట్టు మాత్రమే చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. అండ్ ఇప్ప పూలు, దాంతోపాటు జీడి గింజలు, దాంతోపాటు ఇంకా అవి మేడి పండ్లు అవన్నీ చూపిస్తాను. ఇప్పుడు మీకు మొర్రి పండ్ల చెట్టు అయితే చూపిస్తాను, మొర్రి పండ్లు చూపిస్తాను. ఓకేనా, let's go start. Okay friends, చాలా చెట్లు తిరిగాను, చాలా జంగల్ అయితే దాదాపు అంటే ఒక 2, 3, 4 కిలోమీటర్లు అయితే తిరిగాను. ఎక్కడ చూసినా కానీ చెట్లు ఉన్నాయి, చాలా చెట్లు ఉన్నాయి. చూడాలనుకుంటే చూడండి, అది కూడా చెట్టు చూడ కనిపిస్తుందా? అది ఒక చెట్టు చూపిస్తాను. అది ఒక చెట్టు. ఇంకా చాలా అంటే చాలా చెట్లు ఉన్నాయి. కాకపోతే ఏ చెట్టు కూడా కాయలు అయితే లేవు. మొత్తం కోతులు కొండెంగలు అన్నీ ఒలిచేసినాయి. లాస్ట్గా అయితే నాకు ఒకటే చెట్టు ఉన్నది, ముంగట చూపిస్తాను. ఇది ఒకటే చెట్టు. ఆ ఒక చెట్టుకు మాత్రం కాయలు కొన్ని ఉన్నాయి, చూపిస్తాను. ఇలా ఈ యొక్క లాస్ట్ ఈ చెట్టుకు మాత్రమే ఉన్నాయి. ఎన్ని చెట్లు తిరిగినా కానీ ఏ చెట్టు కూడా కాయలు లేవు. ఇక నేను ఇక వీడియో చేయడానికి ఇంతలో ఆపేస్తాను. ఈ వీడియో మొర్రి పండ్ల వీడియో మళ్ళీ నెక్స్ట్ ఇయర్లో చేస్తానని చెప్పి అనుకున్నాను. కాకపోతే లాస్ట్కి వచ్చేటప్పుడు అండ్ ఇక్కడ నాకు ఒక చెట్టు ఉంది. అండ్ ఇది కూడా మొర్రి పండ్ల చెట్టే. ఈ దగ్గరికి ఫస్ట్ మీకు చాలామందికి ఐడియా ఉండదు కదా, మీ దగ్గర కూడా జంగల్ ఉంటే మొర్రి పండ్ల చెట్టు ఎట్లా ఉంటుందని చెప్పి తెలియదు కదా. మీకు చూపిస్తాను. దాని ఒక మొదలు ఉంటుంది కదా, ఫస్ట్ కాయలు చూడండి, కింద పడ్డే కాయలు. దాని మొదలు ఇట్లా చెట్టు ఉందిగా, చిన్న చెట్టు కానీ పెద్ద చెట్టు కానీ మొత్తం ఇది మొదలు అనేది అంటే మొదలు అంటే మొదలు కదా, మొదలు అంటే చెట్టు అన్నట్టు. ఈ కండము ఇలా వేర్ల మధ్యలో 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 కట్లు కట్లు ఉంటుంది, కర్రగా ఉంటుంది మొత్తం ఎగ్దాం. ఇప్పుడు ఇది మొర్రి పండ్ల చెట్టు ఇప్పుడు మీకు చూపిస్తాను. ఓకే, కాయలు చాలా ఉన్నాయి పైన, జూమ్ చేసి చూపిస్తాను, జస్ట్ వెయిట్ అండి. ఫ్రెండ్స్, కనిపిస్తున్న కాయలు చూడండి, కాయలు కనిపిస్తున్నాయా? ఇలా ఉంటాయి కాయలు. అండ్ చూడొచ్చు, కనిపిస్తున్నాయా? ఇంకా జూమ్ అయినా అక్కడ పిట్టనే ఉన్నది మొత్తానికి అయితే. ఫ్రెండ్స్ చూడండి, కనిపిస్తున్నాయి అనుకుంటా మీ కాయలు. క్లారిటీ కనిపించకపోవచ్చు, ఇంకొంచెం జూమ్ చేసి చూపిస్తాను. సామ్సంగ్ మొబైల్ పెద్ద మొబైల్ కాబట్టి మీకు ఆయన జూమ్ కనబడుతుంది. సామ్సంగ్ S21 ఇది. ఇప్పుడు ఒక్కొక్క కాయ ఉన్నది. అన్ని వేరే వేరే చెట్లకు మొత్తం ఖతం అయిపోయినాయి కాయలు, అన్ని కోతులు కొండలు ఖతం చేసినాయి. అండ్ జూమ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు కింద చూపిస్తాను. ఓకేనా, కింద చూడండి ఈ యొక్క గింజ. చూడండి, చూడండి, చూడండి ఫ్రెండ్స్. మీకు ఫ్రెండ్స్ ఖచ్చితంగా మార్నింగు ఈ యొక్క చెట్టుని కొట్టేస్తా. చెట్టుని కొట్టేసి మీకు పండ్లు అయితే చూపిస్తాను. చూడండి, అంటే ఇవి మొత్తం కసరగాయలు, అంటే నార్మల్గా ఉన్నాయి, పండ్లు మాత్రం పైన ఉన్నాయి. పైన మార్నింగ్ ఈ చెట్టుని కొట్టేస్తా, గొడ్డలు తీసుకొస్తా, గొడ్డలు తీసుకొచ్చి ఇక్కడ కొట్టేస్తా. ఇక్కడ కొట్టేసి అడ్డం పడగొట్టిన తర్వాత మీకు మొత్తం కాయలు చూపిస్తా. చూసుకున్నట్టయితే గింజలు ఉన్నాయి, గింజలు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది మామిడి పండ్ల చెట్టు. ఓకే ఫ్రెండ్స్, ఇది మొర్రి పండ్ల చెట్టు. మీకు మార్నింగ్ మాత్రము చూపిస్తాను. ఓకేనా? Thank you for watching.